హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. Please do subscribe my channel Sravani Foods. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్. ముందుగా మనం కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, చూపిస్తున్నాను కదా, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఇందాక చూపించాను కదా, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి, చిట్పట్లాడుతుంది. ఈ పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత చూపించాను కదా, టూ ఆనియన్స్ చూపించాను కదా, ఈ టూ ఆనియన్స్ కట్ చేసుకొని వేసేసుకోవడమే. ఆనియన్ అంతా వేసేసుకోవడమే. వేసేసుకొని ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాలి. చూసారా, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనం రెండు టమాటాలు చూపించాను కదా, ఈ రెండు టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు టమాటాలు కూడా యాడ్ చేసుకొని టమాటా కూడా బాగా మగ్గాలి. ఆయిల్లో బాగా మగ్గాలి. టమాటాల నుంచి తొక్క వే వేరుపడేంత వరకు మనం మంచిగా మగ్గనిచ్చుకోవాలి. చూసారా, టమాటా కూడా బాగా మగ్గాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, టమాటా ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయలు, శుభ్రంగా వాష్ చేసుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని చిక్కుడుకాయలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనకి రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, చూపిస్తున్నాను కదా, ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు, ఉప్పు పసుపు వేసుకొని మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి అప్పుడు మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మనం వాటర్ యాడ్ చేసుకోకుండా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని వాటర్ పోయకుండా మగ్గించుకోవాలండి.
ఒక టెన్ మినిట్స్ మగ్గాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. చిక్కుడుకాయ కూర ఎక్కువ టైం పడుతుందండి, మనం స్లోగా బాయిల్ చేసుకోవాలి. అంతే, కూర దగ్గర పడిపోయింది చూసారు. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please do subscribe my channel Sravani Foods. Subscribe చేసి చేయండి, సపోర్ట్ చేయండి. Please do sub subscribe my channel.